Sarvodaya TV Telugu ప్రేక్షకులకు స్వాగతం. అడవిలో చిరుతపులి మృత్యువాత పడింది. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం పెద్ద ఎల్కిచర్ల అడవి ప్రాంతంలో సంఘటనా స్థలాన్ని అటవీశాఖ అధికారులు పరిశీలించారు. జిల్లేడు చౌదరిగూడ మండలంలోని పెద్ద ఎల్కిచర్ల అటవీ క్షేత్రంలో చిరుతపులి అనుమానాస్పద రీతిలో మృత్యువాత పడింది. మూడు రోజుల క్రితమే చిరుత మృత్యువాత పడ్డట్టుగా ప్రాథమిక అంచనాకు వచ్చారు అటవీశాఖ అధికారులు. ఇక శనివారం ఉదయం అటవీశాఖ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని చిరుత కళేబరానికి పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు.
So we'll uh, this wild boars and other animals drag that.
जा ले जा सकता हूँ मैं।
So how we come to that conclusion is that, like you have found the physical total decom- decomposed state, because the pugs, uh, the pug marks and nails, everything are intact.
Yeah. Yes.
Even the tooth are intact. So looking at those things, so looking because that all,
ఉంది ఉంది కింద ఉంది madam.
Yeah.
uh, it is because of that uh, totally decomposed. If we turn, yeah, yeah, I also it's been come, come out right that one totally.
I, I, no, no, no. It is just like, uh, okay.
So it, this is a wild uh, wild boars and those things, no? Basically that Advi Pandulu, that one, that time.
Acha, they pulled.
Yeah, because we found some uh, hairs and those things being dragged from that place.
No wounds are found on body.
No wounds like that, only specific to that one one mark.
Yeah.
We just uh, noticed this one, but uh, not exact.
Maybe that also happened after death.
It's a drag of the animal after death only.
After death only.
Record చేసాను ఉంది.
నగర్ నియోజ షాద్ నగర్ షాద్ నగర్ నియోజకవర్గంలో పెద్దెల్కిచర్ల గ్రామంలో ఒక అడవి ప్రాంతంలో పొద్దున ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కాల్ రావడం వల్ల చిరుతపులి చనిపోయిందంటే వచ్చాము.
కొంచెం గట్టిగా. అంతే.
సంఘటన స్థలానికి వచ్చినప్పుడు అది బాడీని మొత్తం పరిశీలించిన తర్వాత అది చిరుతపులి అని నిర్ధారణ అయింది. దానికి మొత్తం బాడీ మొత్తం డీకంపోజ్ స్టేజ్లో ఉండడం వల్ల మగ చిరుతపులి చనిపోయి ఒక నాలుగైదు రోజులు అయిందని చెప్పేసి నిర్ధారణ చే చేయడం జరిగింది. దాని పళ్ళు ఇంకా గోర్లు అన్నీ అలాగే ఉండడం వల్ల దానిపైన ఎలాంటి దాడి జరిగినట్టు ఆనవాళ్ళు కనిపించట్లేదని నిర్ధారణ చేయడం జరిగింది. అది మొత్తం పరిశీలించిన తర్వాత దాన్ని న్యాచురల్ డెత్ అని నిర్ధారణ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసము శాంపుల్ కలెక్ట్ చేసి పంపించడం జరిగింది.